హాయ్ అందరికీ, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మసాలా ఓట్స్ అయితే చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చెప్తా. ఇది తినడం వల్ల ఏంటంటే లైట్ ఫుడ్ అండి, బరువు తగ్గిపోతాం. ఎందుకంటే బాగా ఇడ్లీ దోశ రోజు రోజుకు అవే తిని బోరు కొట్టకుండా ఇలాంటివి అయితే చేసుకోవాలి. మసాలా ఓట్స్ అయితే చేసుకొని తింటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ఆయిల్కి సంబంధించింది కాదు, ఇది ఓన్లీ వాటర్తో చేయడమే. ఎలా చేద్దామంటే మరి చూద్దాం ఒకసారి. కావాల్సిన పదార్థాలు అయితే దీనికి కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, నిమ్మకాయ. నిమ్మకాయ ఇంపార్టెంట్, మంచి టేస్ట్ కోసం అయితే నిమ్మకాయనేనండి. చూద్దాం మరి నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడైతే క్యారెట్ క్లీన్ చేయాలండి. చూడండి, క్యారెట్ తొక్కంతా తీయాలి. మనం చెప్పాను కదా, నేనైతే క్లీన్ చేసి పెట్టా ఇప్పుడే, కానీ మళ్ళీ తొక్కు తీసినాక కూడా మళ్ళీ కడగాలి. ఎందుకంటే తొక్కుకున్న డస్ట్ అదంతా కూడా మళ్ళీ లోపల దానికి పడుతుంది. కాబట్టి మనమైతే ఏంటంటే ఇప్పుడైతే రెండు సైడ్లకు కట్ చేసుకోవాలి. మూతి మొదలు ఈ రెండైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్గా కడగాలండి. కట్ చేసేది ఎవరు అనుకుంటుర్రా? చెప్పుకోండి చెప్పుకోండి ఫ్రెండ్స్. మా ఆయన అండి, చిన్న చిన్న భలే కట్ చేస్తాడు. ఇంకా నాకైతే ఆ కట్ చేసి రాదని చెప్పి నేను పక్కకు వచ్చా, ఇంకా మా ఆయన చేస్తుండు. చూడండి, అవైతే చిన్న చిన్న మొత్తం ముక్కలు ముక్కలు కట్ చేయాలి. తొందర తొందర చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత చిన్న కడి ఎత్తుండో. ఇట్లా మేము ఏంటంటే బొరుగులు చేసుకున్నప్పుడు బొరుగులు వేసుకుంటాం అటుకులల్లో. మళ్ళీ అప్పుడప్పుడు ఏమన్నా తింటాం కదా, పచ్చి క్యారెట్ తినాలంటే ఇలా సన్నం సన్నం కట్ చేసుకుంటే ఏంటంటే పంట కింద పడ్డప్పుడు అదొక రకమైన టేస్ట్ ఉంటుంది కదా క్యారెట్ అయితే. ఇష్టపడిన వాళ్ళు అయితే ప్రతి ఒక్క దాంట్లో వేసుకొని తినచ్చు. క్యారెట్ తినడం వల్ల చాలా బెనిఫిట్ ఉన్నాయండి. క్యారెట్, బీట్రూటు, ఆకుకూరలు ఇవైతే తినాలి. ఎంత తింటే అంత మంచిదండి. మనం రోజు పోషకాలు అయితే చాలా దొరుకుతాయి ఇందులో. మన హెల్త్కి సంబంధించిన ఫుడ్ అయితే తినాలి. బయట ఏది దొరుకుతుంది అది తింటాం, తినాలి అది కూడా. కాకపోతే ఎప్పుడో ఒకసారి తినాలి. అస్తమానం అదే తిన్నాం అనుకో హెల్త్ పాడైపోతుంది. మసాలాలు కాబట్టి మన హెల్త్కు అంత పనిచేయి. మనం ఎప్పుడో నెలకోసారో అట్లా బయటికి వెళ్ళినప్పుడు తినాలి. మనకు కూడా తినాలనిపిస్తుంది బయట ఫుడ్, కానీ తక్కువ చేయాలి. అది ఎంత ఎంత వీలైతే అంత తక్కువ చేసి మనం అదేదో ఇంట్లో చేసుకొని ట్రై చేయాలి. తినాలనిపించినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి అలా తినాలి. అస్తమానం మాత్రం తింటే మన ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇప్పుడైతే ఆనియన్ కట్ చేసుకుందామండి. ఉల్లిగడ్డలు అయితే అరవై రూపాయల కిలో ఉన్నాయి ఫ్రెండ్స్ మా దగ్గర. మీ దగ్గర ఎలా ఉన్నాయో మరి చెప్పండి, ఒక కామెంట్ పెట్టండి. ఇంకానైతే ఉల్లిగడ్డలు కొనాలన్నా భయం. ఒకప్పుడైతే నూట ఇరవై వంద రూపాయల కిలో ఉన్న రోజులు ఉన్నాయి. ఇప్పుడైతే సడన్గా పెరిగిపోయింది. ఇప్పుడైతే ఇది కడుగుదాం చూడండి. ఇప్పుడైతే ప్రతిదాన్ని మనం కడుక్కోవాలి, ఎందుకంటే మనం ఎంత ఫ్రెష్గా తింటే అంత హెల్త్కి అయితే కొంచెం. ఇంకా కూరగాయలన్నీ అయితే ఉప్పేసి కడుక్కోవడం చాలా మంచిది. ఇక్కడ దీని మూతి ఉంటుంది కదా, ఇదైతే తీసేయాలి. ఇది అస్సలకే తినకూడదు. చాలామంది అయితే అట్లనే కోసి పెడతారు. టమాటా టమాటా మధ్యలో ఉంటుంది చూసిరా, అది తీసేయాలి. ఇంకా ఇక్కడిది కూడా తీసేయాలి. ఇవి తీసేయడం వల్ల అయితే చాలా మంచిది. చూడండి, ఇదైతే సన్నంగా కట్ చేసుకోవాలి లేయర్ లేయర్ అయితే. ఇదైతే నేను కట్ చేస్తున్నా ఇలా.
కానీ ఓపిక కావాలండి, ఏది చేయాలన్నా ఓపిక ఉండాలి. మనం ఎంత ఓపికతో చేస్తే అంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా సన్నం కట్ చేశాడు కదా మా సార్ అయితే. ఏంటండి సారు సారు అని వెళ్తే కొత్తగా ఉంది. నాకు ఇట్లనే వస్తుందండి, మా ఆయన అని చెప్పడమే గ్రేట్ అని చెప్పుకుంటాను నేను. మధ్యలో వచ్చినాక అన్ని పేర్లు పెట్టి అలా కొంతమంది ఏం చేస్తారు, బావా అని పిలుస్తారు. కానీ నాకేందో పిలవబుద్ధి కాదండి బావా అని చెప్పిన. కట్ చేయనని చూడండి, సన్నం అయితే లేయర్లా కట్ చేసిండు. ఇంకనైతే ఆనియన్స్ కట్ అయిపోయింది కదా, ఇంకా కొత్తిమీర. మనమైతే మిర్చి తిన్నప్పుడు మిర్చిలా పానీపూరి దగ్గర కానీ మన మిర్చి హోటల్లో కానీ ఇలా అయితే సన్నం కట్ చేసి మనకి ఎత్తారు కదా. ఇంకొన్ని ఉల్లిగడ్డలు అయితే బాగుండు అనిపిస్తుంది. అదేంటో మనకి ఇంట్లో చేసుకుంటే తినబుద్ధి కాదు, అంటే బయట ఫుడ్కి అంత ప్రిఫరెన్స్ ఇస్తాం కదా మనం. ఇప్పుడైతే పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి సన్నం లేయర్ లాగా, ఇది కూడా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సన్నం కట్ చేస్తున్నాం కదా, కట్ చేయడానికే ఇంత టైం తీసుకుంటుంది. చూడండి ఇప్పుడైతే కట్ చేస్తుండు మా ఆయన. ఇప్పుడైతే కట్ చేసుడు అయిపోయింది. కొంచెం కొత్తిమీర ఉంది, కొత్తిమీర కట్ చేసుకోవాలి. చెక్క కొనుక్కరా అంటే ఏ చెక్క ఎందుకు డబ్బులు పడతాయి అని చెప్పి ఏం చేసిండండి, మా ఇంటి అంకుల్ ఉంటాడు కదా వాళ్ళ దగ్గర ఉండే, ఇంకా వాళ్ళ చెక్కనే తీసుకున్నాం మేము. ఇట్లా కూడా సేవ్ చేసుకున్నామండి డబ్బులు. ఎందుకంటే మనం ఇప్పుడే కదా రూపాయి రెండు రూపాయలు అనేది పొదుపు చేసుకుంటే ఫ్యూచర్లో పిల్లలైనాక ఆపద సంపత్తికి మన దగ్గర అమౌంట్ ఉండదు, ఉన్నాయని విచ్చలవిడిగా ఖర్చు పెడితే పరిస్థితి ఏంటి తర్వాత ఎవరు మనకి ఇయ్యరు. కాబట్టి కొన్ని డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఇప్పటికైతే మేము చేసింది ఏం లేదండి, నేను చెప్తాను అని చెప్పి మీరు అనుకున్నారు మళ్ళా, కాకపోతే ఏం లేదు చెప్తున్నా. కొంచెం కొంచెం అయితే ఖర్చులు తగ్గించుకోవాలనే చూస్తాం మేము మినిమం వరకు. ఇదైతే కట్ చేసి అయిపోయింది కదా, ఆనియన్, క్యారెట్, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి. ఇప్పుడైతే అస్సలు ఏంటిదంటే లెమన్, ఇది వేయడం వల్లనే సూపర్గా టేస్ట్ ఉంటుంది, ఎమి ఎమి ఉంటుంది, తింటే అదొక తెలియని ఫీలింగ్, అనుభూతి. చూపిస్తాం మీకు మరి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కంప్లీట్ అయిపోయింది కట్ చేసుకున్నాడు. లెమన్ కూడా. ఈ పిట్టలు అయితే మొత్తుకుంటాను మా గూటి దగ్గర ఉన్నాయి. ఇప్పుడైతే ఆనియన్స్ అయిపోయింది కట్ చేసి. ఇప్పుడైతే మనం గ్యాస్ అంటూ పెట్టుకొని కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి మనం. చిన్న గంజులా కొన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేయాలి. వాటర్ అయితే వాటర్ బాయిల్ చేసినాక ఇప్పుడైతే వాటర్ వేడైంది కదా అండి, చూడండి వాటర్ అయితే మరిగినాయి. ఇప్పుడైతే ఇలా క్యారెట్ ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఎందుకంటే పచ్చి వేయడం వల్ల క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి. ఈ మిర్చి ఎందుకు వేసిన అంటే కొంచెం స్పైసీగా రావడానికి వేసిన. ఇవైతే మనం కలుపుకుందాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలుపుదాం. ఇప్పుడైతే కలుపుదాం. ఇవి వాటర్ అంతా హీట్ అయినాయి కదా, ఇవి అయితే కొంచెం వాటర్లో ఉడకాలండి, ఉడికితేనే బాగుంటుంది.
చూడండి ఇప్పుడైతే వాటర్ వేడైంది కదా, ఆ వాటర్లో అయితే ఉడికినాయి కదా. ఈ పిట్టలు ఏంటి ఫ్రెండ్స్ చూడండి, మా గూటి దగ్గర వచ్చినాయి, వెంటిలేటర్ దగ్గర ఉన్నాయి, కిస్కుమ్ కిస్కుమ్ అంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏమో వర్షం కొట్టింది, ఇప్పుడేమో ఎండ కొడుతుంది. ఎండకు తట్టుకోలేక వచ్చి వెంటిలేటర్లు ఉన్నాయి. నన్ను ఇక్కడ వీడియో కూడా తీయనిత్తలేదు, స్కిప్ అవుతుంది. ఇప్పుడైతే వాటర్ మసిలినాయి కదండి చూడండి. ఇదైతే ప్యాకెట్ కదా మసాలా ఓట్స్. ఇప్పుడైతే ఇది వేస్తానండి చూడండి. ఇప్పుడైతే ఇది వేసుకుంటా కలపాలి మనం. ఇది వేసుకుంటా కలిపితే బాగా బాగా వేడి ఉంది, బాగుంటుందండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఉడికే రాక కలపాలండి. మసాలా ఓట్స్ అయితే వేసినా కదా చూడండి, బాగుంటుందండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఆయిల్తో సంబంధించింది కాకుండా హెల్త్ ఫుడ్. ఇగో ఇప్పుడైతే ఇందులో అన్ని మసాలా మనం పచ్చి బఠానీ కానీ హోల్స్ కానీ మసాలా వేసి ప్రతి ఒక్కటి అలానే ఉంటుంది. మనం జస్ట్ వాటర్లో వేసి కొంచెం చిక్కగా అయినాక దించి తినడమే అంతే ఫ్రెండ్స్. ఈజీ ఈజీగా ఉండే రెసిపీ అన్నట్టు. ఒకవేళ ఫీవర్ వచ్చింది అనుకో, మనకు ఫీవర్ వస్తే మాత్రం ఏం వేసుకోవాలంటే ఎక్స్ట్రా అలా వాటర్లో వేసి కాచుకుంది కాక ఆనియన్ మీద చల్లుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, లెమన్ పిండుకోవాలి. దీనివల్ల అయితే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఉండి సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా స్పైసీగా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఏంటంటే ఇది కలపాలి, ఉడకాలండి కొంచెం. ఇక చూడండి ఇలా గోధుమలు ఓట్స్ ఇవే ఉంటాయండి అన్న. అయితే చూసిరా గోధుమలు కనబడుతున్నాయి మీకు, చూసిరా ఫ్రెండ్స్ చూడండి. హెల్త్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఈ ఆఫర్స్ ఉన్నాయండి, గెట్ వన్ గెట్ ట్వంటీ రూపీస్కు ట్వంటీ ఫైవ్ రూపీస్కు రెండు అండి. ఒకటి తీసుకుంటే మాత్రం పదిహేను రూపాయలు పడుతుంది, రెండు తీసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్కు. మేమైతే అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తింటాం. కొంచెం మనం హెల్తీగా ఉండాలి కదా, బతికిన కొన్ని రోజులైనా మంచిగా బతకాలని కొంచెం హెల్త్కి సంబంధించిన ఫుడ్ తీసుకుంటాం. ఇప్పుడైతే చూసిరా మసాలా హోల్ట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే పలసగా ఉంది కదా, కొంచెం చిక్కగా కావాలి. ఇప్పుడైతే అయిందండి, మొత్తం మరిగింది చూడండి. ఇగో ఇప్పుడైతే ఇంకా మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవడం, గ్యాస్ అయితే ఆఫ్ చేసిన. ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. వేడి వేడి సూపు తింటే సూపర్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మా ఆయనకి ఎక్కువ వాటర్ అయినాయి, నాకు ఎక్కువ మసాలా ఓట్స్ అయినాయి. మళ్ళీ పాపం ఏడుస్తాడు మళ్ళీ, అందుకే సేమ్ చేస్తా సమానం. భార్యలో భర్త సమానం కాబట్టి. ఇగో కొన్ని అయితే ఆనియన్ వేద్దాం ఫ్రెండ్స్ పైన, సూపర్ ఉంటుంది ఆనియన్తో తింటే ఎమ్మి ఎమ్మి అయిన టేస్ట్. ఈయనకు కొంచెం కొత్తిమీర తక్కువనే ఎత్తా, నేను కొంచెం ఎక్కువ వేసుకుంటా. ఇంటి ఇల్లాలని కదా, అందుకే నేను ఎక్కువ తినాలి, నువ్వు తక్కువ తినాలి. లేదండి నువ్వు ఎక్కువ తినాలి, పని చేసే యజమానుని కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే లాస్ట్గా ఫైనల్గా మనమైతే ఆనియన్ కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇప్పుడైతే నిమ్మరసం పిండుకోవాలండి. పుల్ల పుల్లగా ఏమన్నా ఉంటుందా ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఇట్లా చేస్తే మీరు ఒక్కసారి కూడా మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇట్లా కలిపితే చూడండి ఎలా వచ్చిందో, వేడి వేడిగా ఉంది చూడండి. ఈ టేస్ట్ అంటే నాకు తెలియకపోయేది, కానీ మా ఆయన నేర్పించిండు.
సూపర్గా ఉందండి. అసలు సూపులు ఇష్టపడపోయేదాన్ని, కానీ హెల్త్ ఫుడ్ అని చెప్పి నాకు అది అలవాటు చేసిండు. అప్పుడప్పుడు తింటా నేను, చి తాగుతా, సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. హెల్త్ ఫుడ్ తీసుకోండి, చాలా మంచిది. మసాలా హోల్స్ అని చెప్పాను కదా. Okay, thank you so much. Video నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you so much friends, bye. మళ్ళా.